అందరికీ నమస్కారం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు సంబంధించిన సిఎఫ్ఎంఎస్ కానీ ట్రెజరీ సైట్లో కానీ అనేకమైన వీడియోలు చేయటం జరుగుతుంది. విద్యార్థులకు సంబంధించిన అనేక విషయాలు, స్కాలర్షిప్లు కానీ, అదేవిధంగా సైన్స్ ప్రయోగాలు, ఎక్స్పెరిమెంట్లు వీడియో చేయటం జరుగుతుంది. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలి అంటే జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, అప్డేట్స్ అనేవి పొందుతూ ఉండండి. ఈరోజు ఒక అప్డేట్ ఏంటంటే, నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్కి అప్లై చేసిన వాళ్ళకి మరి పన్నెండు వేల రూపాయలు అందరి అకౌంట్లో పడినాయి. కొంతమందికి మార్చి నెలలో పడినాయి, కొంతమందికి ఇప్పుడు పడుతున్నాయి. మరి ఇవి ఏ విధంగా మనం చూడాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది public financial management system P F M S. ఇది వెబ్సైట్. ఇది P F M S dot N I C dot in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం ట్రాక్ ట్రాక్ your ఇది P F M S dot N I C dot in ఈ వెబ్సైట్ ఇది. దీనిలో మన విద్యార్థుల యొక్క, అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల పద్దెనిమిదిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది మరి సెప్టెంబరు అక్టోబర్ నెలలో వీళ్ళకి అప్లై చేయించాం. వాళ్ళకి పన్నెండు వేల రూపాయల అమౌంట్ పడింది. అది తెలుసుకోవాలి అంటే ముందుగా మనకి వాళ్ళ ఐడి నెంబర్ అనేది అవసరం అవుతుంది. దీనిలో ఇక్కడ ట్రాక్ ఎన్ఎస్పి పేమెంట్స్ అని ఉంటుంది, ఇది క్లిక్ చేయాలి. ట్రాక్ ఎన్ఎస్పి పేమెంట్స్ అని. దీనిలో bank account number, enter bank పేరు, బ్యాంక్ అకౌంట్ నెంబర్, ఆ రెండు తెలియకపోతే ఇక్కడ ఆర్ అని ఇచ్చాడు. ఎంటర్ ఎన్ఎస్పి అప్లికేషన్ ఐడి, ఇక్కడ అప్లికేషన్ ఐడి అనేది మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక స్టూడెంట్ యొక్క అప్లికేషన్ ఐడి. తర్వాత కింద ఈ క్యాప్చా వర్క్ అనేది ఉంటుంది, ఇది టైప్ చేయాలి. ఇట్లా టైప్ చేసిన తర్వాత సెర్చ్ అంటే ఈ స్టూడెంట్ యొక్క వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ నెంబర్, తర్వాత నేమ్ ఆఫ్ the student, తర్వాత స్కీమ్ స్కీమ్ నేమ్ ఇది నేషనల్ మీన్స్ కమ్ స్కాలర్షిప్, తర్వాత purpose means cum merit scholarship, agency name secondary scholarship division, తర్వాత యూటీఆర్ బ్యాంక్ నెంబర్, ఫెయిల్యూర్ కాలేదు కాబట్టి రీజన్ లేదు, ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్, తర్వాత బ్యాంకు స్టూడెంట్ పేరు, మరి అమౌంట్ పన్నెండు వేల రూపాయలు, status payment success, credit date ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై, బ్యాంకు ట్రాన్సాక్షన్ డేట్ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై, అంటే మార్చి ఇరవై నాలుగో తారీఖు ఈ స్టూడెంట్కి మనకి అమౌంట్ పట్టడం జరిగింది. అదేవిధంగా మరి స్కాలర్షిప్లు, ముస్లిం మైనారిటీ స్కాలర్షిప్లకు అప్లై చేసిన వాళ్ళకి కూడా మరి ఇవి అకౌంట్లో పడినాయి. ఇంకా కొంతమందికి పడలేదు, ఈ నెలలో పడతాయి. అదేవిధంగా మరి నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి అప్లై చేసిన వాళ్ళు, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మరి పన్నెండు వేల రూపాయలు ఈ విధంగా పడుతున్నాయి. మరి అదేవిధంగా ఇంకా ఇంకొక అకౌంట్ కూడా చూద్దాం. అవి ఇక్కడ అంటే ఆ రెండు వివరాలు మనకు తెలియదు కాబట్టి ఇది ఉంటుంది ఏపీ రెండు వేల పంతొమ్మిది దీంతో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఇట్లా చేసిన తర్వాత కింద సెర్చ్ అని ఉంటుంది. ఈ సెర్చ్ దగ్గర ఫైవ్ టూ క్యాప్చా కోడ్ అనేది జాగ్రత్తగా సెన్సిటివ్, ఇది టైప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ స్టూడెంట్ ఈ స్టూడెంట్కి యూనియన్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్లో పడ్డాయి. అకౌంట్ నెంబర్ మొత్తం ఇవ్వలేదు. ఈ మొత్తం కూడా వివరాలన్నీ కూడా మరి స్టూడెంట్ పేరు, బ్యాంక్ అకౌంట్ నెంబరు ఇవన్నీ ఇచ్చారు. ఇక్కడ అమౌంట్ పన్నెండు వేల రూపాయలు, status payment success, credit date మార్చి ఇరవై నాలుగు, అంటే ఎక్కువ మందికి కూడా మార్చి ఇరవై నాలుగో తారీఖున మరి ఇవన్నీ కూడా అమౌంట్ పట్టడం జరిగింది. ఈ విధంగా మనం ఈ వెబ్సైట్ నుంచి C P F M S dot N I C dot in ఈ వెబ్సైట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి అదేవిధంగా ముస్లిం మైనార్టీ విద్యార్థులు కూడా అమౌంట్ పడుతున్నాయి. మరి పదవ తరగతి విద్యార్థులకు సంబంధించిన ఎగ్జామ్స్ త్వరలో మే నెలలో జరుగుతున్నాయి. మరి దీనికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు Amaravathi teacher dot com ఈ వెబ్సైట్లో మరి వివరించడం జరిగింది. ఇక్కడ Telugu, Hindi, English, maths, P S, biology, social సబ్జెక్టులకు సంబంధించిన ఆన్లైన్ టెస్టులు అనేవి ఉన్నాయి. మరి ఆన్లైన్ టెస్టుల ద్వారా విద్యార్థుల యొక్క మరి ఎంత పర్సంటేజ్ వాళ్ళకు ఉంది నాలెడ్జ్ అనేది తెలుసుకోవచ్చు. ఇవి లేటెస్ట్గా ఈరోజు చేయటం జరిగింది. ఇది లేటెస్ట్ది.
ఈ సైట్లో అక్కడ లింక్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం పేరు ఎంటర్ చేయగానే స్టార్ట్ అవుతుంది. Tenth class English paper one online test two ఇది. అదేవిధంగా ఆన్లైన్ టెస్ట్ వన్ ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మొత్తం కూడా మరి దీనికి సంబంధించిన గ్రామర్ కానీ ప్యాసేజ్ కానీ అన్నీ కూడా వివరించడం జరిగింది. ఇంగ్లీష్ పేపర్ వన్ సబ్జెక్టుకి సంబంధించిన ఇక్కడ మనకి స్కోరు అంటే ఏది కరెక్ట్ అయితే దాని దగ్గర మనం ఇట్లా టిక్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫిల్ ఇన్ the blanks కాబట్టి ఇక్కడ మ్యాటర్ రాయాలి. ఇక్కడ కూడా ఇవన్నీ కూడా హాఫ్ మార్కు వన్ మార్కు సంబంధించినవి, చాలా మరి యూజ్ఫుల్గా ఉంటుంది విద్యార్థులకి. ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చాలా మంచి అవకాశం ఇది. అదేవిధంగా మరి మ్యాచింగ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇట్లా ఒక్కొక్క టెస్ట్కి సంబంధించిన మొత్తం కూడా ముప్పై ప్రశ్నలు అనేవి ఇవ్వటం జరిగింది. అట్లా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఇక్కడ Telugu, Hindi, English, maths, P S, biology, social అన్నిటికి సంబంధించిన అన్నీ కూడా ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి. ఈ ఆన్లైన్ టెస్టులు లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి Amaravathi teacher YouTube channel మరియు Amaravathi teacher dot com website. Thank you, thank you for all.